హాయ్ ఫ్రెండ్స్, మీరు దేవరా మూవీ చూసారా? ఎలా ఉంది? మీకు ఎలా అనిపించింది? మూవీ బ్లాక్ బస్టర్ హిట్టేనా? ఓకే, మేమైతే నిన్న నైట్ హైదరాబాద్లోనే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సుదర్శన్ థియేటర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ అయితే మామూలుగా లేదనే చెప్పాలి. అసలు థియేటర్ మొత్తం కూడా ఫుల్ నిండిపోయింది, ఎక్కడ కూడా ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారనమాట. సో అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యాన్స్కి పండగ అంటే ఏంటి అనేది థియేటర్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అనిపించింది నాకైతే. సో ఎన్టీఆర్ ఫస్ట్ మూవీ నుంచి కూడా దేవర మూవీ వరకు సాంగ్స్ అన్నీ పెట్టారు. సో ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఎన్టీఆర్ సోలోగా పర్ఫామ్ చేసే మూవీ ఆరేళ్ల గ్యాప్ తర్వాత రావడంతో ఫ్యాన్స్ అందరూ కూడా భలే ఎంజాయ్ చేశారని చెప్పుకోవచ్చు అనమాట. సో దాన్ని సపోర్ట్ చేస్తూ థియేటర్ ముందు ఫస్ట్ నుంచి కూడా ఎన్టీఆర్ ఫస్ట్ మూవీ ఏదైతే ఉందో అక్కడ నుంచి దేవర మూవీ వరకు ఉన్న సాంగ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ప్లే చేస్తూ ఉంటే ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ చిల్ అవుతూ ఎంజాయ్ చేశారు. సో దేవర మూవీ ఒక పండగలాగా చేసుకున్నారనమాట. జనరల్గా ప్రతి హీరో మూవీని కూడా పండగలాగే చేసుకుంటూ ఉంటారు. కానీ ఎన్టీఆర్ ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ నుంచి వస్తున్న వారసత్వం కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి బాగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. సో కొంచెం ఆడియో ఫంక్షన్తో డిసప్పాయింట్ అయిన ప్రేక్షకులకి, ప్రత్యేకించి ఫ్యాన్స్కి, ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఒక పెద్ద పండగలాగే ఇది సెలబ్రేట్ చేసుకున్నారు. సో పర్సనల్గా వాళ్ళు చేసుకోవడం మాత్రమే కాకుండా థియేటర్ వాళ్ళు కూడా మూవీ సాంగ్స్ అన్నీ కూడా వన్ బై వన్ ప్లే చేయడంతో హ్యాపీగా ఫ్యాన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేయారు చేశారనమాట. సో ఫుల్గా ఎక్కడ చూసినా కూడా పండుగ వాతావరణమే కనిపించింది. అందరి ముఖాల్లో హ్యాపీనెస్, తమ అభిమాన హీరో మూవీ రావడం, సో ఆ మూవీని పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళకి టికెట్స్ దొరకడం, వాళ్ళందరూ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ చూడడం అనేది వాళ్ళందరి ముఖాల్లో చాలా క్లియర్గా కనిపించినట్టే అనిపించింది నాకు. ఓకే, ఈ వీడియో కంప్లీట్గా మీరు చూసేసేయండి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఫ్యాన్స్, ఫ్రెండ్స్, సో ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు, ఆయన మూవీస్ ఇంకా ఇంకా కావాలి, బ్లాక్ బస్టర్ హిట్ కావాలి అనుకునే వాళ్ళు, సో అందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, bye.